రైతు సోదరులకి మరియు వ్యవసాయ ప్రేమికులకి నమస్తే. నూనెల వ్యవసాయం చేయాలనుకునే ఏ రైతైనా సరే మీరు గానుగుల దగ్గరికి వెళ్ళి నూనెలు తీసుకున్నప్పుడు మాత్రమే మంచి క్వాలిటీ నూనెలు అనేది తీసుకోగలుగుతాము. లేదా ఏదైనా రేకు డబ్బాల్లో అమ్ముతున్న నూనెల కంటే కూడా ప్రత్యేకంగా దగ్గరగా గానుగ నూనెల ద్వారా తెచ్చే నూనెలు అయితేనే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శనగ నూనె వచ్చాక మనకి గానుగ దగ్గర కొంటే కనుక అది మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటే, అదే మనకి కొట్లల్లో ప్యాకెట్లలో ఉండే శనగ నూనె వచ్చాక మీకు నూట యాభై రూపాయలకే వస్తుంది. కానీ అది పూర్తి స్థాయిలో దాన్ని మనం శనగ నూనె అని పరిగణలోకి తీసుకోలేము. అలాంటప్పుడు మనకేంటంటే మనం అనుకున్న రిజల్ట్ అనేది చూడలేము. కాబట్టి వ్యవసాయం చే నూనెల వ్యవసాయం చేస్తే ఏ రైతైనా సరే వేప నూనె కానివ్వండి, కానుగ నూనె కానివ్వండి, విప్ప నూనె కానివ్వండి, సీతాఫలమే కానివ్వండి, ఆముదమే కానివ్వండి, ఆవాలు, నువ్వులు మరియు పత్తి, ఏదైనా పసుపు నూనెతో సహా అన్ని రకాల నూనెలు కూడా మంచి క్వాలిటీ నూనెలు నూనెల వ్యవసాయం చేసే ప్రతి రైతుకు కూడా పూర్తి స్థాయిలో లీటర్ నుంచి యాభై లీటర్ల వరకు కూడా ఏ ప్యాకింగ్లో కావాలంటే ఆ ప్యాకింగ్లో మనం తెలుగు రెండు రాష్ట్రాలకు కూడా గత ఏడు సంవత్సరాల నుంచి సప్లై ఇస్తున్నాం. ప్రతి రైతు గుర్తుపెట్టుకోండి, పూర్తి స్థాయిలో నూనెల వ్యవసాయం చేయాలి అనుకున్నా, లేదా మిక్సింగ్ ఆయిల్స్ కావాలనుకున్నా, లేదా ఈ నూనెలు కనుక మీకు వాటర్ సాల్యుబుల్ కావడానికి ఎంఎల్ స్పేర్ కావాలన్నా, ఈ మీకు ఏ క్వాంటిటీలో కంటే ఆ క్వాంటిటీలో తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా అమృత అగ్రిటెక్ సప్లై ఇస్తుంది. కాబట్టి నూనెల వ్యవసాయం చేయదలిచిన ఏ రైతైనా సరే క్వాలిటీ నూనెల కోసం కంపల్సరీగా అమృత అగ్రిటెక్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. నమస్తే.